ఈరోజు ప్రశ్న, ఇప్పుడున్నటువంటి వేద గ్రంథాలన్నీ భగవంతుడికి సంబంధించినవేనా? భగవంతుడు పుస్తకాలు ఏం రాయడు. భగవంతుని అనుభూతి చెందిన వారు వారికి తోచిన విధంగా ఇవన్నీ తయారు చేశారు. వాటిలో కొంత భగవంతుణ్ణి చేరుకునే మార్గం ఉంటుంది, కొంతవరకే, 1%. అంతే తప్ప వేదాలకి భగవంతుడికి ఏమాత్రం సంబంధం లేదు. భగవంతుడిని మనం ఊహలో కూడా ఊహించలేము. ఆయన శక్తిని మనము ఏ మాత్రం కూడా మన ఊహకు కూడా అందడు. భావనాతీతుడు, మన భావనలకు అందని వాడు భగవంతుడు. ఆయన శక్తి అపారం, ఆయన శక్తి అనంతం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దానం చేస్తే మనకు సహాయం అందుతుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం అందిస్తే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ సహాయం మనకు అందుతుంది అని. ఇది ఒక చిన్న కథలాగా చేసి మనకు అర్థమయ్యేటట్టు చెప్పారు. కనకధార స్తోత్రం వచ్చింది ఇక్కడే. లక్ష్మీదేవిని సృష్టించి పాడి కనకధార స్తోత్రాన్ని తయారు చేసి ఆదిశంకరాచార్యుడు ఆమె భూమి మీదకి వచ్చి ఆమెకు డబ్బు ఇచ్చేలా చేశాడు. అంటే మనం ఇక్కడ ఏం పట్టుకుంటున్నాము? ఆదిశంకరాచార్యుని, లక్ష్మీదేవిని పట్టుకుంటున్నాం. మనం పట్టుకోవాల్సింది వాళ్ళిద్దరిని కాదు, ప్రాసెస్ని, అంటే జ్ఞానాన్ని పట్టుకోవాలి. అందుకని మనం గ్రంథాలను పట్టుకోవటం కాదు, గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు, 12 కిలోమీటర్ల పర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తేశాడు. మనం పట్టుకోవాల్సింది కృష్ణుడిని కాదు, కృష్ణుడు ఏ మార్గం ద్వారా అంత శక్తి సాధించాడో, 12 కిలోమీటర్లు ఉన్నటువంటి ఒక వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే జ్ఞానం ఉందో దాన్ని పట్టుకోండి. శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానం గురించి చెప్పాడు, ఎంతో గొప్పగా చెప్పాడు, చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ ఉంది. అందుకని నేను చెప్పేది ఏమంటే, మిత్రులారా, మీరందరూ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ జీవితం మహోన్నతమైనది. మీకు చాలా గొప్ప సమయం ఉంది ఇప్పుడు ఉంది చేతిలో. భగవంతుడు మీకు అది ఇచ్చున్నాడు.